అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లా, మన కష్టపడి సంపాదించిన సంపాదన ఎప్పుడు కూడా వృధా కాదని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే, నెల్లూరులో ఉమ్రా పేరుతో నూట ఎనభై ఐదు మందిని ఒక వ్యక్తి నాజ్ ఉమ్రా ట్రావెల్స్ అనే అతను మోసం చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న స్థానిక నాయకులు, అక్కడ ఉన్న మసీద్ పెద్దలు వీళ్ళందరూ కూడా వచ్చి అందరూ కలిసికట్టుగా ఎస్పీ గారి దగ్గర పోయి కంప్లైంట్ పెట్టడం, ఎస్పీ గారు ఫిఫ్త్ టౌన్ సిఐ గారికి ఈ కేసు అప్పచెప్పడము, దాని తర్వాత సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసి నూట ఎనభై ఐదు మంది చూడండి అందరి పాస్పోర్ట్లు వచ్చేసినాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన డబ్బులు దాదాపు ఒక కోటి యాభై లక్షల దాకా డబ్బులు కూడా రావాల్సి ఉన్నాయి. ఇన్షా అల్లా అల్లా తలుచుకుంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా ఆ డబ్బులు కూడా పూర్తి స్థాయిలో ఎవరెవరైతే కట్టినారో వాళ్ళకి చేరిపోద్ది. నేను ఒకటే నా ముస్లిం సోదరులకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఉన్న రేటు కన్నా తక్కువ రేటుకి ఉమ్రాకు పంపిస్తాము, హజ్కి పంపిస్తామంటే దయచేసి మీరు అటువంటి ట్రాప్లో పడబాకండి. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళడానికే నలభై ఐదు వేల రూపాయలు ఛార్జీ అవుద్ది. వీసా తీసుకోవాలంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అవుతాయి. అంటే ఫ్లైట్ ఛార్జీ వీసాకే నలభై ఏడు వేలు, యాభై యాభై ఐదు వేల కన్నా ఎక్కువ అవుతుంటే యాభై ఐదు వేల రూపాయలకి అతను ఏ విధంగా మీకు తీసుకొని వెళ్తాడు? కాబట్టి అల్లా మీద, మొహమ్మద్ ప్రవక్త మీద ఉండే ప్రేమతో తొందరపడి దొంగల చేతిలో కానీ మీరు ఇరుక్కుంటే ఈ విధంగా ఇబ్బంది పడాలా? అల్హమ్దుల్లా నెల్లూరులో ముస్లింలు శక్తిమంతులు కాబట్టి ఇక్కడున్న ముస్లింలు మనలో గ్రూపులు ఏమున్నా కానీ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు పార్టీలకు జమాత్లకు అతీతంగా అందరం కలిసి మేము పోరాటం చేస్తాం కాబట్టి ఇంత తొందరగా మేము దీన్ని రికవరీ చేయించుకోగలిగినాం. మీ మీ ప్రాంతాలు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీకు తెలీదు. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి ఉమ్రా ఏజెంట్ ఎవరైతే ఉంటాడో అతనికి రిజిస్టర్డ్, అతని ట్రావెల్స్ రిజిస్టర్ అయి ఉందా లేదా, అతను నిజాయితీగా ఇంతకుముందు ఎంతమంది తీసుకుని వెళ్ళి ఉన్నాడు, అతని చరిత్ర ఏంది, అతను ఏ విధంగా దాన్ని సక్సెస్ చేస్తాడు, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని ఉమ్రాకు కానీ హజ్కి కానీ డబ్బులు కట్టండి. లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ దోమల చేత కుట్టించుకుంటూ అన్నం తినకుండా నీళ్లు తినకుండా ఇక్కడే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ చేతి డబ్బులు ఇచ్చి మీరు టెన్షన్ పడే బదులు పది నిమిషాలు ఆలోచించి సరైన ట్రావెల్స్లో కానీ మీరు వెళ్తే ఖచ్చితంగా మీ ఉమ్రా కూడా పూర్తి అవుతుంది, మీకు మనశ్శాంతి కూడా ఉంటుంది. ఏదేమైనా కానివ్వండి, ఏదైతే ఆ శైతాన్ నూట ఎనభై ఐదు మందిని ద్రోహం చేయాలనుకున్నాడో అల్లా యొక్క కరుణ కృప వల్ల ఇక్కడ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ అల్హమ్దుల్లా ఈరోజు పాస్పోర్ట్లు అయితే వచ్చేసినాయి. ఈ పాస్పోర్ట్లను కానీ అతను ట్రాప్ చేసి దాన్ని అన్యాక్రాంతం కానీ చేసి ఉంటే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు. పాస్పోర్ట్ చేయించుకోవాలంటేనే ఎంతో ఇబ్బంది ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ పాస్పోర్ట్లు మళ్ళీ తిరిగి వచ్చినందుకు అల్లాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ డబ్బులు కూడా రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఈ అన్నిటినీ మాకు సహకరించిన రూరల్ ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా ఫిఫ్త్ టౌన్ సిఐ గారికి మేమందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ఇష్యూను ఇంత దూరం తీసుకొని వచ్చి నిద్రాహారాలు మానేసి అందరికి ఫోన్లు చేసుకుంటూ అందరికీ సమన్వయపరుస్తున్న మా తమ్ముడు షరీఫ్ కానివ్వండి, ముజీర్ భాయ్ కానివ్వండి, జాఫర్ మోదీన్ కానివ్వండి, మౌలానా కానివ్వండి, వీళ్ళందరికీ కూడా నేను అల్లా యొక్క కరుణా కృప వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటున్నా. ఇంత జరుగుతున్నా కానీ కొంతమంది మాలో ఉన్న ఎదవలు ఎవరైతే ఈ చీటింగ్ చేశాడో వాడిని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడో, అటువంటి ప్రయత్నాలు వాళ్ళు ఏం చేసుకున్నా కానీ తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడేదాకా మేము వదలము. కాబట్టి <clears throat> మీరు కూడా దువా చేయండి. ఎవరు కూడా ఉమ్రా హజ్ పేరు మీద మోసపోబాకండి తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.